పూర్వం ఒక చిన్న రాజ్యముండేది. ఆ రాజ్యం ధనికం కాదు, కాని ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఎందుకంటే వారిని పాలించినవాడు మంచి రాజు ధర్మవర్మ. ఒకటవ మంత్రి, మహారాజా, మీరు పెద్ద మహల్ నిర్మించుకోవాలి. దానికి మేము ప్రజల నుండి ఎక్కువ పన్నులు వసూలు చేద్దాం. రెండవ మంత్రి, అవును మహారాజా, అప్పుడు మన రాజ్యం బలంగా ధనికంగా కనిపిస్తుంది. రాజు ధర్మవర్మ, నా కోసమే ప్రజలపై భారం వేయాలా? ఒక రాజు యొక్క నిజమైన మహల్ ప్రజల హృదయంలో ఉండాలి. ప్రజలు సంతోషంగా ఉంటేనే నేను ధనవంతుడిని. పన్నులు పెంచకుండా రాజు ఆ డబ్బుతో బావులు తవ్వించాడు. రహదారుల వెంట పండ్ల చెట్లు నాటించాడు. పిల్లల కోసం పాఠశాలలు నిర్మించాడు. పిల్లలు పాఠశాలలో చదువుకుంటూ, రైతులు పంటలు పండిస్తూ, ప్రజలు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఆనందంగా ఉన్నారు. వృద్ధుడైన రాజు ప్రజలతో కలసి ఉంటాడు. అందరూ రాజును ఆశీర్వదిస్తూ జయహో ధర్మవర్మరాజా అని నినదిస్తారు. ఒక రాజు శక్తి, ధనం వలన గొప్పవాడు కాదు. ప్రజలతో ప్రేమగా, న్యాయంగా వ్యవహరించేవాడే నిజమైన మహారాజు.